హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకో చెప్పనా? ఈ వినాయక చవితి రోజే నాకు త్రీ కే subscribars కంప్లీట్ చేసుకున్నానండి. ఇదంతా మీ ఆదరణ వల్లే. చాలా thanks అండి. మీకు పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఆ వినాయకుడికి మీరందరూ చల్లగా బాగుండాలని చెప్పి ఈ రోజే నమస్కారం కూడా చేసేసుకున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నన్ను ఎప్పుడు మీరు ఇలాగే ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను అండి. మీరు నన్ను ఎప్పుడు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మీతో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. చాలా thanks అండి. కానీ ఈరోజు త్రీ కే అవ్వటం నాకేమో కానీ మా పిల్లలకి ముందే తెలిసిపోయిందండి. వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చారు. అయితే నాకు తెలియకుండా కేక్ తీసుకొచ్చి నన్ను సర్ప్రైజ్ చేశారండి. నాకు అది ఇంకా ఆనందంగా ఉందండి. ఈ రోజైతే నేను పూజ చేసుకోవటం ఎక్కువ, ఇంకా త్రీ కే subscribars అవ్వటం ఎక్కువ, ఇంకా పిల్లల సర్ప్రైజ్ ఇంకా ఎక్కువ అండి. ఈరోజు ఇంత ఆనందం నాకు సొంతమవుతుందని మాత్రం అస్సలు అనుకోలేదండి. ఇదంతా మీ ఆదరణ, ఆ భగవంతుడి ఆదరణ, నా పిల్లల సపోర్ట్ అండి. చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా thanks అండి. నా ఫ్యామిలీతో చిన్న సెలబ్రేట్ చేసుకున్నాను, ఒక్కసారి చూడండి.
చూసారు కదండి, ఇవన్నీ నా వీడియోస్ అండి. చాలా కష్టపడ్డానండి ఈ వీడియోస్ కోసం. మాది హోటల్ అని చెప్తూ ఉంటాను కదండి. హోటల్ చూస్తూ ఈ వీడియోస్ ఎడిటింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. అసలు వీడియో తీయటం ఒక ఎత్తు అయితే మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టాలంటే చాలా రిస్క్గా అనిపించేదండి. తమ్నేల్ చేసుకొని ఇవన్నీ చాలా రిస్క్ అండి. అయినా కూడా మా వారు చాలా సపోర్ట్ చేశారండి దీనికోసం. మా పిల్లలు చూశారు కదా, అమ్మ చేసుకోమ్మా అని ఎంకరేజ్ చేశారు. నా మనకెందుకురా అని చెప్పేదాన్ని, కానీ సపోర్ట్ చేశారు. ఏం కాదమ్మా చేసుకోమ్మా, నువ్వు బాగా మాట్లాడతావు, నువ్వు బాగా చెప్తావు కదా, మంచి చెప్తావు కదా నలుగురికి అని చెప్తూ ఉంటారు. అవేదో యూట్యూబ్లో చెప్పమ్మా బాగుంటుంది కదా, అందరికీ ఉపయోగపడతాయి కదా అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. నేను చాలా రోజులు పట్టించుకోలేదు. ఫస్ట్ యూట్యూబ్ మా పిల్లలే స్టార్ట్ చేశారు. ఇంకా మా అన్నయ్య వదినండి. మా వదిన చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది నాతో. అన్నయ్య కూడా చాలా బాగుంటారు. మా మధ్య ఎటువంటి గొడవలు కూడా ఉండవండి. చాలా హ్యాపీగా ఉంటాం, ఎటువంటి కల్మషం కూడా ఉండదండి. ఇంకా నా కోడలు చూశారు కదా, బుల్లి కోడలు, తన సపోర్ట్ కూడా ఉందండి ఇందులో. తను చాలా రీల్స్లో ఉంటుంది, మీకు చాలాసార్లు కనిపించే ఉంటుంది కదా, చూశారు కదా వెనక తనే. తనకు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. తన కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే తనతోనే ఇలా ప్లాన్ చేశారంట. ఇద్దరం కలిసి కేక్ కటింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇలా కేక్ ప్లాన్ చేశారనమాట. మా పిల్లలు, అన్నయ్య వాళ్ళు, మా వారు కలిసి ఇలా మాకు తెలియకుండా చేశారు. తనకు హెల్త్ బాగాలేదండి, అందుకే వద్దత్తా అంటుంది. కొంచెం పెట్టత్తా వీడియో కోసం అంటుంది. చూసారా ఎంత గడాయిదో అది.
లేదమ్మా తిను, ఏం కాదు కొంచెమేగా అంటే తింటుంది. ఇంకా నాకు కూడా పెడుతుందన్నమాట కేక్ తను. చూశారు కదా రీల్స్లో ఒకసారి అమ్మతో కూడా చేశాను. ఇంకా మేమిద్దరం ఇలా కేక్ తినిపించుకున్నాం. ఫస్ట్ మాకే ఇచ్చారనమాట. అస్సలు తెలియదండి, నేనైతే చాలా హ్యాపీ అయ్యాను. ఇలా చేయటం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా పిల్లలు కూడా హాస్టల్ నుంచి అనుకోకుండా వచ్చారండి ఈరోజు. అసలు పర్మిషన్ కూడా ఇవ్వలేదు, కానీ పెద్ద పండగ వినాయక చవితి రమ్మని చెప్పి తీసుకొచ్చాము బలవంతంగా, ఈ ఒక్కరోజే అని అడిగాము. ఇక మా అమ్మ అండి, మా అమ్మ కూడా ఇక్కడే ఉంది. అందరూ ఉన్నారు కదా ఎలాగూ అని చెప్పి ఇలా కేక్ ప్లాన్ చేశారంట. ఇంకా మా వారండి, మా వారి సపోర్ట్ అయితే నాకు చాలా ఉంటుందండి ఈ వీడియోస్ చేయటానికి కానీ అన్నింటికి. టైం కుదరకపోయినా ఆ టైంని అడ్జస్ట్ చేసుకోవడానికి తను పాపం చాలా హెల్ప్ చేస్తారు నా కోసం. ఇలా అందరం చాలా ఎంజాయ్ చేశామండి. Thanks for subscribing అండి.